ముద్రగడకు చిక్కిన పవన్ కల్యాణ్. ఇటు చంద్రబాబు, అటు mudragada padmanabham, మధ్యలో పవన్ కల్యాణ్. జనసేనకి వచ్చిన కష్టం మామూలుది కాదు. అటు చంద్రబాబు పైన తన కసి తీర్చుకునేందుకు పవన్ కల్యాణ్ ఇప్పుడు ముద్రగడకు అస్త్రంగా మారనున్నారు. గోదావరి జిల్లాల్లో కాపు ఓటింగ్ తనకే ఉంటుందని నిన్న మొన్నటి వరకు పవన్ చంద్రబాబు లెక్కలు వేశారు. ఇప్పుడు అసలు విషయం బోధపడింది. ముద్రగడ వైసీపీలో చేరుతారనే ప్రచారం తరువాత సర్వేలు చేయించారు. అసలుకే మోసం వస్తుందని గ్రహించారు. వెంటనే ముద్రగడ వద్దకు రాయబారాలు నడిపారు. తనకు వచ్చిన అవకాశం ముద్రగడ ఎందుకు వదులుకుంటారు? అసలైన ఉద్యమ నేత అంటే ఇప్పుడు పవన్కి ఉచ్చు బిగిస్తున్నారు. గోదావరి తీరాన అసలు ఆట మొదలైంది. ముద్రగడ పద్మనాభంతో పవన్ దూతలు సమావేశమయ్యారు. జనసేనలోకి రావాలని ఆహ్వానించారు. కాపులంతా ఐక్యంగా ఉండాలంటూ పవన్ రాసిన లేఖను ప్రస్తావించారు. ముద్రగడ పార్టీలో చేరటంపైన స్పష్టత ఇవ్వకపోయినా సానుకూలంగా స్పందించారు. ఆ వెంటనే టీడీపీ నుంచి జ్యోతుల నెహ్రూ రంగంలోకి దిగారు. టీడీపీలో చేరాలంటూ ముద్రగడను ఆహ్వానించారు. ఇంతలో ముద్రగడ కుమారుడు గిరిబాబు సీన్లోకి వచ్చారు. తాము జనసేనలో చేరేందుకు సిద్ధమనే సంకేతాలు ఇచ్చారు. నాడు పార్లమెంటుతో పాటుగా 2 అసెంబ్లీ స్థానాలు కోరుతున్నట్లు చెప్పారు. ఇక త్వరలో ముద్రగడ పవన్ కళ్యాణ్ సమావేశం అవుతారని తెలుస్తోంది. పవన్ సమావేశమైన సమయంలో ముద్రగడ ఒకే విషయం స్పష్టం చేయనున్నారు. కాపు సీఎం కావాలి, అందుకోసం ఏం చెప్పినా చేయడానికి సిద్ధమని ముద్రగడ తేల్చనున్నారు. ముద్రగడ వైసీపీలోకి వెళ్లకుండా అడ్డుకోవడమనే ముఖ్యమని భావించిన పవన్కు ఊహించని ట్విస్ట్ ముద్రగడ నుంచి ఎదురు కావటం ఖాయం. టీడీపీలో పొత్తు కొనసాగాలంటే 50 తక్కువ కాకుండా సీట్లు తీసుకోవాలి. అధికారంలో వాటా ఇవ్వాలనేది ముద్రగడ ప్రధాన షరతు ఉండనుంది. ఇందుకు పవన్ అంగీకరిస్తే ముద్రగడ జనసేనలో చేరటం ఖాయం. ఏ సీటు ఇచ్చినా పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాపు సీఎం పైనే తేల్చాలి. సీట్లపై స్పష్టత రావాలి. దీనికి భిన్నంగా పవన్ నుంచి స్పందన ఉంటే ముద్రగడ చేరిక అనేది ప్రచారానికి పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో గోదావరి జిల్లాలో కాపులు, ఇతర వర్గాల మధ్య సమీకరణలు మారే అవకాశాలు ఉంటాయి. అంతిమంగా ఇది ఎవరికి లాభం చేస్తుంది? లెక్క అర్థమైంది కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.